హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలన్నింటినీ మనము వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అదేవిధంగా మీకు మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి కూడా పీడిఎఫ్ నోట్సులు అందించబడతాయి. మీకు వీడియో చూస్తున్న మిత్రులందరూ వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి వీడియోని చూసే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక్కడ అప్డేట్స్ ఒకసారి మనం వన్ బై వన్ క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఇక్కడ చూసుకున్నట్లయితే డిఎస్సి అభ్యర్థులు వచ్చే ముందు సర్దుబాటు ఎందుకు? ఇటీవలే ప్రభుత్వం 11,062 పోస్టుల డిఎస్సిని నిర్వహించింది. ఈ నల్గొండ జిల్లాలో 605, సూర్యాపేటలో 386, యాదాద్రిలో 277 పోస్టులకు అభ్యర్థులు పరీక్ష రాశారు. జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు పరీక్షలు జరిగాయి. ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి GRL కానీ రిలీజ్ అనేది కాలేదు. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఈలోగా ఉపాధ్యాయ నియామక ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉంది. దసరా సెలవులు ఉన్నాయి. ఈలోగా ఉపాధ్యాయ నియామక ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో సర్దుబాటు ప్రక్రియ చేపట్టడంపై ఉపాధ్యాయ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. రైట్, ఇక్కడ డిఎస్సికి ముందు, డిఎస్సి రిక్రూట్మెంట్ జరిగే ముందు ఈ సర్దుబాటు ఎందుకు చేస్తున్నారు అంటే డిఎస్సి రిక్రూట్మెంట్ లేట్ అవుతుంది, డిలే అవుతుందని మనకు ఆల్రెడీ ఈ యొక్క సర్దుబాటు ద్వారా అర్థమవుతుందనేది చాలామంది అభ్యర్థుల యొక్క ఆవేదన ఒకటి. నెక్స్ట్ చాలామంది టీచర్ సంఘాలు కూడా అదే విషయాన్ని చెప్పడం అనేది జరుగుతుంది. రైట్, ఎందుకంటే ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. డిఎస్సికి సంబంధించినటువంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ రిలీజ్ కావాల్సింది ఏంటంటే డిఎస్సికి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్. ఈ లిస్ట్ అనేది ఎంత తొందరగా వస్తే సో అంత రిలీఫ్ అనేది అవుతుంది డిఎస్సి అభ్యర్థులకు. నెక్స్ట్ నోటిఫికేషన్కి చదువుకోవడానికి వారికి రిలీఫ్ అవుతుంది. కాబట్టి ఆ డిఎస్సి GRLకి సంబంధించినటువంటి ఆ ప్రిపరేషన్కి సంబంధించి అయితే కంప్లీట్ చేశామని విద్యాశాఖ అధికారులు చెప్తున్నారు. ఆఫీస్కి వెళ్ళినటువంటి డిఎస్సి అభ్యర్థులతో పాటు కావచ్చు, మిగతా టీచర్స్ యూనియన్ వాళ్ళు ఎవరైతే వెళ్ళి అడుగుతున్నారో సో వారికి చెప్తున్నటువంటి సమాచారం ఏంటి అంటే డిఎస్సికి సంబంధించినటువంటి జనరల్ ర్యాంక్ లిస్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది అని చెప్తున్నారు. ఆబ్జెక్షన్ ఇవ్వడానికి వెళ్ళిన అభ్యర్థులతో ఏమంటున్నారంటే మేము ఆబ్జెక్షన్ తీసుకోవట్లేదు, already DSC general ranking already preparation అయిపోయింది అని ఇంకో 1 వీక్ లోపు మీకు జనరల్ ర్యాంకింగ్ లిస్టు కూడా విడుదల చేస్తామని వాళ్ళు అంటున్నారు. రెండో వాదన ఏంటంటే వీరికి ఇంకా CMO నుండి అనుమతి రాలేదు.
సీఎం ఆఫీస్ నుండి ఇంకా అనుమతి రాలేదు. సో సీఎం ఆఫీస్ నుండి అనుమతి రాగానే వీరు డిఎస్సి జిఆర్ఎల్కి సంబంధించినటువంటి లిస్ట్ అనేది విడుదల చేస్తారు. మరి డిఎస్సి GRL ఏ విధంగా ప్రిపేర్ చేశారంటే ఫైనల్ కీ ప్రకారమే ప్రిపేర్ చేశారు. మళ్ళీ ఫైనల్ కీలో రివైజ్డ్ ఫైనల్ కీ అయితే చేయలేదు. అదే ఫైనల్ కీ ప్రకారం వీరైతే డిఎస్సికి సంబంధించినటువంటి GRL అనేది ప్రిపరేషన్ చేయడం అనేది జరిగింది. రైట్, ఇది మన డిఎస్సికి సంబంధించినటువంటి అంశాలు. మరి డిఎస్సి GRL ఎప్పుడు రావచ్చు? ఈ మంత్ ఆల్రెడీ ఇంకో 1 వీక్ ఉందనుకోండి. ఈ 1 వీక్ లోపు డిఎస్సి GRL వస్తే వచ్చినట్లు, లేకుంటే డిలే అవుతుంది. వాళ్ళు ఈ మంత్లోనే ఇవ్వాలి, ఎందుకంటే ప్రిపేర్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి, వాళ్ళు ఇవ్వాల్సిందే మిగిలి ఉంది. సో వాళ్ళు సీఎంఓ నుంచి అనుమతి వచ్చిన వెంటనే విడుదల చేస్తామనేది వారి విద్యాశాఖ అధికారుల యొక్క మాట. సో వీరు GRL preparation దానికి సంబంధించిన అంశాలన్నింటినీ కంప్లీట్ చేసి పెట్టారు. జిల్లాల వారీగా డిఎస్సి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది వారు తయారు చేసి పెట్టారు. సో వీరు ఆ సీఎం ఆఫీస్ నుండి వీరికి అనుమతి రాగానే ఆ యొక్క లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఎందుకంటే ముఖ్యమంత్రి దగ్గర విద్యాశాఖ వర్గ పగ్గాలనేటి విద్యాశాఖకు సంబంధించినటువంటి పగ్గాల ముఖ్యమంత్రి దగ్గర ఉన్నాయి కాబట్టి, సో మంత్రి ఎవరు లేరు కాబట్టి, సో విద్యాశాఖ మంత్రిగా కూడా ముఖ్యమంత్రి గారే ఉన్నారు కాబట్టి, సో అతను నిర్ణయం తీసుకున్న తర్వాతనే సో దీనికి సంబంధించినటువంటి డిఎస్సి GRL విడుదల చేస్తారు. సో ఈ మంత్ అలా అధికారులు చెప్తున్నటువంటి విషయం ఏంటి అంటే, విద్యాశాఖ అధికారులు ఈ నెలలోనే ఈ 1 వీక్ లోపు మేము మీకు ఆ డిఎస్సి GRL మీకు అందుబాటులో వస్తుంది వెబ్సైట్లో అనేది వారి మాట. సో కన్ఫామ్గా వస్తుందని మాత్రం మనం వారు చెప్తున్నటువంటి మాటని నేను మీతో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే విద్యాశాఖకు కొత్త బాసులు వస్తున్నారు. ఇది వరకు ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయిలో నిర్ణయాలు, ఇప్పుడేమో క్యాబినెట్, సబ్ క్యాబినెట్, విద్యా కమిషన్లు. సో మొత్తానికి ఇప్పుడు కొత్తగా విద్యా కమిషన్ ఏర్పడింది, దానికంటే ముందు సబ్ కమిటీ ఉండే. సో ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే, సో వీరు తీసుకోవాలంటే విద్యాశాఖ వారు తీసుకోవాలన్నా, సో ఈ సబ్ కమిటీ అదేవిధంగా ఆ విద్యాశాఖ కమిషన్లు కూడా వాటికి సంబంధించి నిర్ణయం తీసుకున్న తర్వాతనే వీరు ఇంప్లిమెంటేషన్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి. విద్యాశాఖను పర్యవేక్షిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి పరిశీలనకు పంపించారు. ఏంటి, ఆ విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రతిపాదనలు పంపేవారు. ఇప్పుడు ఏంటంటే ఏది ఉన్నా విద్యాశాఖ మంత్రిగా పర్యవేక్షిస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి పంపించాలి. అవి ఆమోదం పొందడమో లేక తిరస్కరణకు గురి కావడం జరిగేవి. కానీ ఇప్పుడు కొత్తగా విద్యా సంస్కరణలపై ముగ్గురు మంత్రుల కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆ తర్వాత ఇటీవల విద్యా కమిషన్ కూడా ఏర్పాటు చేశారు. దీంతో విద్యాశాఖ కొత్త బాసులు వచ్చినట్లయింది. ఇక్కడ నుంచి ఎలాంటి కొత్త నిర్ణయాలు తీసుకోవాలన్నా ఈ రెండింటి పరిశీలనకు పంపాల్సి ఉంటుంది. వీటి ఆమోదం తీసుకున్న తర్వాతనే అవి కార్యరూపం దాల్చుతాయి. ఇలా కొత్త బాసులు 2-3 అంచెల్లో చర్చించి నిర్ణయాలు తీసుకోవడంతో పాటు పలు కీలక నిర్ణయాలు అనేటివి ఆలస్యమయ్యే అవకాశం ఉందని విద్యావేత్తలు అయితే చెప్తున్నారు. రైట్. సో ఇది విద్యాశాఖకు సంబంధించిన కొత్త భాషలకు సంబంధించిన విషయాన్ని నమస్తే తెలంగాణ వాళ్ళు రాసినటువంటి విషయం. రైట్, ఇది డిఎస్సి GRLకి సంబంధించినటువంటి సమాచారం ఈ విధంగా ఉంది. ఇక నెక్స్ట్ రాబోయే డిఎస్సిలో ఈ యొక్క జిల్లాలో ఖాళీలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. సో ఉపాధ్యాయులు లేకపోతే సర్దుకుపోవాలని ఆ యొక్క డిస్టిక్ పేపర్లో రాయడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే విద్యా సంవత్సరం ప్రారంభం నెలలు గడుస్తున్న ఉపాధ్యాయుల కొరతతో సర్కారు బడులు అస్తవ్యస్తంగా మారుతున్నాయి. కొన్ని పాఠశాలల్లో ఒక్కొక్కరే బోధిస్తుండడం విద్యార్థులకు ఇబ్బందులు తప్పడం లేదు. విద్యా వాలంటీర్ వ్యవస్థ రద్దుతో సమస్య మరింత జటిలమైంది. ప్రధానంగా ఏటా DO కార్యాలయం నుంచి తాత్కాలిక పద్ధతిలో సర్దుబాటు చేసిన లిఖితపూర్వకంగా ఆదేశాలు జారీ కాకపోవడంతో కేటాయించిన పాఠశాలకు సదరు ఉపాధ్యాయులు వెళ్లేందుకు ఆసక్తి చూపేవారు కాదు. ఈ నేపథ్యంలో విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులను నియమించాలని విద్యాశాఖ ఆదేశించింది. సంబంధిత జిల్లా కలెక్టర్ పూర్తి స్థాయిలో బాధ్యతలు అప్పగించింది. ఉపాధ్యాయ ఖాళీలున్న పాఠశాలలో బోధనకు ఆటంకాలు కలగకుండా సర్దుబాటు చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఆదేశాలు అనేటివి పాటించాల్సిందే. ఇక్కడ ఖమ్మం అండ్ భద్రాద్రి కొత్తగూడెంకు సంబంధించిన ఖాళీల వివరాలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం పనిచేస్తున్న ఉపాధ్యాయులు 4562 ఖమ్మం జిల్లాకు సంబంధించి, భద్రాద్రికి సంబంధించినటువంటి 3465 ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. సో ఇక్కడ ఖాళీలు ఒకసారి చూసుకున్నట్లయితే మన ఖమ్మం జిల్లాలో 1213 ఖాళీలు ఉన్నాయి. అయితే ఈ డిఎస్సి ద్వారా 575 మందిని ఫిలప్ చేయబోతున్నారు. 575 మందిని ఫిలప్ చేసినా మళ్ళీ ఇంకో 600 ఎబో పోస్టులు మళ్ళీ ఖాళీగా ఉంటున్నాయి. నెక్స్ట్ ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 859 ఖాళీలు ఉన్నాయి. ఈ డిఎస్సి ద్వారా 447 ఖాళీలను మాత్రమే నింపుతున్నారు. 447 ఖాళీలను నింపుతున్నారు. దాదాపుగా ఇంకో 400 ఎబో ఖాళీలు అనేటివి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అయితే ఉండబోతున్నాయి. అంటే నెక్స్ట్ రాబోయే జిల్లాలో నాకు నెక్స్ట్ రాబోయే డిఎస్సిలో ఖమ్మం జిల్లాలో కూడా భారీగానే ఖాళీలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెంలో కూడా ఎక్కువ ఖాళీలు ఉండే అవకాశం అయితే ఉంది. గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే విద్యాశాఖలో ఎందుకిలా 3 నెలల సెలవులపై వెళ్ళిన ముగ్గురు డిఓలు. రైట్, ఇక విద్యాశాఖకు సంబంధించినటువంటి వ్యవస్థ అనేది సో ఇదే విధంగా ఉంటుంది. మీరు జాబ్ వచ్చిన తర్వాత మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు ఆపండి. గ్రూప్ 1 పై హైకోర్టులో 14 పైగా కేసులు తేలాకే నిర్వహించాలి. మెయిన్స్ తర్వాత తీర్పులు వస్తే అమలు ఎలా? రాష్ట్ర ప్రభుత్వానికి అభ్యర్థుల వినతి. ఎన్టీఆర్ స్టేడియంలో సమావేశము. హైకోర్టు సీజే అలోక్ అరాధేకు లేఖలు రాయాలని నిర్ణయం అయితే చేశారు. రైట్, ఇక్కడ మనం డిఎస్సి GRL అనేది ఈ వీక్లో రాకపోతే ఈ వీక్ వరకు ఓపిక పట్టండి. సో రాకపోతే మనం కూడా అంటే డిఎస్సి అభ్యర్థులు కూడా సో ఇలాంటి ఏదో ఒక పని అయితే చేయాల్సి ఉంటుంది. రైట్, నిన్న సీఎంకు చాలామంది ట్వీట్ కూడా చేయడం జరిగింది.
సో అదేవిధంగా మీకు తెలిసినటువంటి మినిస్టర్లకు కూడా చేసే ప్రయత్నం చేయండి, మంత్రులకు. అదేవిధంగా ఎక్కడన్నా కలిస్తే మంత్రులకు వినతి పత్రాలు ఇచ్చే ప్రయత్నం చేయండి. మీకు అందుబాటులో ఉన్న డిఎస్సి అభ్యర్థులు ఎవరున్నా వారికి మీ యొక్క వినతి పత్రాలు ఇవ్వండి. తొందరగా GRL విడుదల చేయండి, తొందరగా రిక్రూట్మెంట్ కంప్లీట్ చేయండి అనే వినతి పత్రాలు ఇచ్చే ప్రయత్నం తప్పకుండా చేసే ప్రయత్నం చేయండి. సో GRLకి సంబంధించి అయితే ఈ వీక్ లోపు వస్తుందని చెప్తున్నారు. సో ఒక వీక్ వరకు అయితే వెయిట్ చేస్తే తెలుస్తుంది వస్తుందా రాదా అనేది. సో తర్వాత అప్పటి వరకు మన ప్రయత్నం అయితే చేయండి. మినిస్టర్స్కి సీఎంఓకి చేశారు, అదేవిధంగా మిగతా మినిస్టర్స్కి కూడా రీట్వీట్ ట్వీట్ చేయడం కానివ్వండి, లేకుంటే వినతి పత్రాలు ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఇక గ్రూప్ 1పై కేసెస్ ఏమున్నాయంటే స్పోర్ట్స్ కోటాలో కూడా, స్పోర్ట్స్ కాదు, ఈ వికలాంగులకు సంబంధించి దాంట్లో కూడా హారిజెంటల్ విధానాన్ని అమలు చేయాలని అదొక కేసు నిన్న ఫిల్ కావడం జరిగింది. దానికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, ఆ కేసు గ్రూప్ 1కి సంబంధించి పిహెచ్ వాళ్ళకు కూడా హారిజెంటల్ విధానాన్ని అమలు చేయాలని, వర్టికల్ రిజర్వేషన్ ఫాలో అయ్యారని, అంతేకాకుండా GO 29 కూడా చట్టవిరుద్ధమని, ఈ రెండు విషయాలు సరిచేసి ప్రిలిమ్స్ రిజల్ట్ మళ్ళీ ఇవ్వాలని కేసు అయితే ఫైల్ కావడం జరిగింది. సో ఇది సెప్టెంబర్ 23 అంటే ఈరోజు అయితే మనకు ఇది హియరింగ్కి వచ్చే అవకాశం ఉంది. ఇది పిహెచ్లో హారిజెంటల్ విధానాన్ని అమలు చేయాలని. డిఎస్సి రిక్రూట్మెంట్ కూడా ఎంత లేట్ అయితే అంత కేసెస్ అనేటివి హైకోర్టులో పడడం అనేది జరుగుతుంది. సో అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, డిఎస్సి రిక్రూట్మెంట్ని తొందరగా చేయాలనే ఉద్దేశం ఉంటే తొందరగా దసరా లోపు కంప్లీట్ చేయవచ్చును. దసరా కావచ్చు, నెక్స్ట్ మంత్ లోపు కాదు, డిలే చేయాలనుకుంటే మాత్రం ఎన్ని నెలలైనా పట్టవచ్చును, వాళ్ళ ఇష్టం ఉంటుంది. సో వాళ్ళు ఆపాలనుకుంటే వారు ఏదో ఒక విధంగా ఆపే అవకాశం కూడా ఉంటుంది. సో గమనించే ప్రయత్నం చేయండి. ఫస్ట్ మనకు GRL విడుదల చేయాలి. ఈ మంత్లో GRL తప్పకుండా విడుదల అవుతుందనే నమ్మకం అయితే ఉంది. ఒకసారి చూద్దాం మరి అవుతుందా కాదా అనేది. సో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేస్తున్నాను. వారైతే రిలీజ్ చేస్తాము అని చెప్తున్నారు. రైట్, ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే 842 యోగా ఇన్స్ట్రక్టర్ పోస్టులకు నోటిఫికేషన్, కాంట్రాక్ట్ బేసిస్లో భర్తీ. సో ప్రభుత్వ దవాఖానాలలో, ప్రభుత్వ హాస్పిటల్లో 842 యోగా ఇన్స్ట్రక్టర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం శనివారం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో 421 పోస్టులకు మేల్ అభ్యర్థులతోనూ, మరో 421 పోస్టులను ఫీమేల్ అభ్యర్థులు కాంట్రాక్ట్ బేసిస్లో భర్తీ చేయనున్నట్టు పేర్కొన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మేల్ యోగా ఇన్స్ట్రక్టర్లు నెలకు కనీసం 20 యోగా సెషన్లు అటెండ్ కావాలని పేర్కొన్నారు. ప్రతి సెషన్ గంట సేపు ఉంటుందని, ఒక్కో సెషన్కు 250 చొప్పున చెల్లిస్తామని తెలిపారు. పూర్తి వివరాల కోసము సో ఆయుష్ తెలంగాణ డాట్ వెబ్సైట్లో సంప్రదించాలని చెప్తున్నారు. రైట్, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే వారు అక్కడ నుండి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చును. రైట్, ఇది యోగాకు సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ ఆర్ఆర్బిలో భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. 8,813 ఖాళీలు దాదాపుగా ఉన్నాయి. సో ఇన్ డిగ్రీ తోటి under graduation post and graduation పోస్టులు ఉన్నాయి. చాలామంది అందరు ఎలిజిబుల్ అవుతారు. ప్రతి ఒక్కరు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించిన వివరాలు మీకు ఈరోజు ఎడ్యుకేషన్ పేపర్లో రావడం జరిగింది. సో ఆ ఎడ్యుకేషన్ పీడిఎఫ్ నేను ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఈరోజు ఈనాడుకు సంబంధించి దాంట్లో ఎడ్యుకేషన్ దాంట్లో వచ్చింది. ఎడ్యుకేషన్ పీడిఎఫ్ నేను ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను, చూడండి. వచ్చేసింది కొలువుల రైలు. రైల్వేలో 8113 ఖాళీలు, సాధారణ డిగ్రీతో అవకాశం. రైట్, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా ఎగ్జామ్స్ ఉంటుంది, సిలబస్ ఏ విధంగా ఉంటుందని డీటెయిల్స్గా మీకు ఈ యొక్క ఈనాడు ఎడ్యుకేషన్ పేపర్లో రావడం జరిగింది. సో మీరు ఈనాడు పేపర్ ఓపెన్ చేసిన దాంట్లో కూడా ఉంటుంది, లేదా ఎడ్యుకేషన్ పేపర్లో కూడా ఉంటుంది. మీరు ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సో విద్యార్హత ఏదైనా డిగ్రీ. ఒకసారి చాలామంది ఏజ్ అడిగారు, ఏజ్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. వయసు 1-1-2025 నాటికి 18 నుంచి 36 సంవత్సరాల వరకు అయితే ఏజ్ ఉంది. సో ఇక్కడ ఏజ్ సడలి, ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ల సడలింపు ఉంది. ఓబీసీ వాళ్ళకు 3 ఏళ్ల గరిష్ట వయసు మినహాయింపు అయితే ఉంటుంది, గమనించే ప్రయత్నం చేయండి. సో 18 నుంచి 36 సంవత్సరాల వయసు ఉన్నవారు కూడా అప్లై చేయొచ్చు. ఎస్సీ ఎస్టీలు అయితే ఇంకో 5 ఏళ్ళు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళైతే 3 ఏళ్ళు ఇంకా ఎక్కువ ఉన్నా నో ప్రాబ్లం, అప్లై చేసుకోవచ్చును. గమనించే ప్రయత్నం చేయండి. డీటెయిల్స్గా ఉంది, ఒకసారి మీరు ఎడ్యుకేషన్ పేపర్ని ఓపెన్ చేసి చూసుకునే ప్రయత్నం చేయండి. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఆల్రెడీ నేను షేర్ చేసే ప్రయత్నం కూడా ఆల్రెడీ షేర్ చేశాను నేను. సో చూసుకునే ప్రయత్నం చేయండి. రైట్, ఇక ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి మిత్రమా. ఏ అప్డేట్స్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. మీరు తప్పకుండా వాట్సాప్ గ్రూప్ని జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ ఫ్రీగా పొందండి. మన యొక్క ఛానల్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. ఒక మిత్రుని కన్నా షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.